నాటక సమాజాన్ని ఏర్పాటు చేసి ఎందరో కళాకారులకు జీవన భృతి కల్పించిన దీపాల సుబ్రహ్మణ్యం గారు నేడు లేడు.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
ఇట్టి శ్మశానములను కనినప్పుడెల్లా, ఇట్టి శ్మశానములను కనినప్పుడెల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుచుండుడు సహజము. ఇక నా మంచి దగ్గరకు పోయేదను. దారి బొత్తుగా నిర్ణయింపలేకున్నాను. ఈ చితిలోని కాష్టమును నేను ఇప్పుడు దీపముగా వినియోగించుకునేది. ఆహా ఆహా, చక్రవర్తులకు సేవకాజనము పట్టు బంగారపు కరదీపికల కంటే నా ఇప్పటి నీచ స్థితికి ఈ కొరవయే మిక్కిలి ఉచితంపైనది. చతురంభో విపరీత భూవలయ రక్షా దక్ష చామీకరాయ దండంబు ధరించు ఈ కరవే. ఆహా, ఇప్పుడు కాటిలో చితిలో కాలుచునున్న ఈ కొరవి దాల్చలు నవ్యమాణిక్య రాజత నీరాజన కాంతికి బదులు వచ్చల్ శోచనీయముగా. అయ్యయ్యో, ఈ కొరవు ఎప్పుడే ఆరిపోయినది, పోనీ పారవైతిని. ఆహా, ఇదే శ్మశాన రాజ్యాభిషిక్తుడవుగా సింహాసనం అని మొండిపడి సోమరితనమున కూర్చుండిన స్వామి కార్యములకు భంగము కలుగును కదా. ఆహా, నాకును నిద్రాహారములకు రుణము తీరి ఎంత కాలమైనది. సుగుణవతియు నా అర్ధాంగ లక్ష్మికు చంద్రమతి దేవిని కొడుకుతో ఒక్కరికి ఎప్పుడు విక్రయించితినో నాటి తోడని నాకును నా సౌఖ్యమునకు రుణము తీరిపోయినది. మొండిపడి మొండిపడి ప్రాణము మాత్రమే వెడలిపోకున్నది. ప్రాణము పోయినను ప్రాణము పోయినను ఎన్ని కష్టములు ఎవ్వరు అనుభవింతురు. అయ్యో, దైవోపహతుడనై నేను ఇప్పుడు ఎన్ని విధములుగా బాధింపబడుచున్నానో కదా. అకటా అగజా ఒక్కని పంచదాసి అయి అట్లల్లాడు ఇల్లాలి పాట్లకు నై కుందుతున్నా సువర్ణమయ డోలా కేళికిల్ దాచి పొట్టకునై రోచిత పిల్చు కొడుకు జాడల్గాంచి కొడుకు జాడల్గాంచి దుఃఖిల్తుడా. ఇక ఈ నీచపు కాటి కాపరితనము, ఇక ఈ నీచపు కాటి కాపరితనము నాకై నేను శోకిల్తున్నా. అయ్యయ్యో, లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకుండా కాకుండా ఇన్ని కష్టములు ఎవ్వరు అనుభవించు. రాజ్య వియోగంబునకై దుఃఖింపను, మహారణ్యవాసాది ఘోర దుఃఖములన్నీ సంభవించినను గణింపను. అతి నీచ తంబకు నాయి చండాలపు దాస్యములకైనను పరితపింపను. కానీ కానీ చేపట్టిన దాది నన్నే పరమదైవముగా భావించుచు నా మూలములు తనకంతలేచి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటయే కాక తన్నొక్కనికి తెగ నమ్ముకొనుట నీచంబని నే సంకోచించినప్పుడు నాథ నాథ సత్య ప్రతిష్టకై వనర్చు నీచ కృత్యములు సగౌరవము లేగునని నాకు ఉత్సాహము కలిగించి నా సత్య దీక్షను కాపాడిన నా అర్ధాంగ లక్ష్మి అగు చంద్రమతి దేవి వియోగ దుఃఖమును నేను ఏ గతి భరింతు, ఏ గతి భరింతు. ఆ దేవి అసూర్యం పశ్య నీ రాణివాస సౌఖ్యం ఏమయ్యను దేవి. పతి బ్రతికుండగనే నీ అనాథమై ఒక్కరి దయకు పాత్రురాలవు కావలసి వచ్చి కదా.
హాసుత లోహిత, అయ్యా మరల నిన్ను ఎన్నడు చూడగలుగుదును తండ్రి, ఎన్నడు చూడగలుగుదును. దాసదాసీ జనంబుల చేతుల నుండి అడుగట్టు పెట్టనీక మిగుల గారాబమును పెంచిన నిన్నిట్టి నికృష్ట తరంబులకు దాస్యమునకు ఒప్పగించితి కదా. చిచ్చి చిచ్చి కఠినాత్మ హరిశ్చంద్ర, నీ జన్మము నిజముగా నిరర్థకమైనది, నిరర్థకమైనది. నా దాసిత్వమున్ బాపి, నా దాసిత్వమున్ బాపి ఎప్పటికి నైనం చింతలీడేర్పడే నా దేవుండను ఆశతోడా. అసువులం భారంబుగా మోసి నేనే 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 ఏ దిక్కౌదని నమ్మియుండు సతీ నా నీచపు కాటికా పరితనము ఏ పాటికం బ్రోచడు. నా దాసిత్వమును బాపి ఎప్పటికీ నైనం చింతలేడేర్పడే నా దేవుండను ఆశతోడా. కుమార లోహిత, కుమార లోహిత, ఎక్కడున్నావు తండ్రి? హృదయమునా నా హృదయమునా దుఃఖమింతేని పదిల పడదు. మరతునల్నను సతీసుతులు మరపురారు. కంటికి అది ఏమో పలుమారులు కానుతూచు ఎక్కడో ఎక్కడో నాదు లోహితుడు నేడు ఆ శాంతి, ఆ ఇంకా శాంతిగా ఏమున్నదిలే. నానాటం పరిపాటి. ఆనాడు నా భార్యాపుత్రులను కాలకౌశికునకు విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుచు ఒకచుచునున్న నాకిది నానాటం పరిపాటి. నామది దురంతం పైన చింతాహటి మానై రాయై వజ్రమై సగుణ ధర్మం పైన చైతన్య లీలా నైజంబు త్యజించి నిర్వీకృతిన్ మేళన్ కీళ్లను కుమ్ముడిగబూను యోగి మనంబు రీతి, యోగి మనంబు రీతి అప్పుడే అప్పుడే శాంతి నా చింతకు. ఎక్కడ నుండియో దీనారోము శ్రవణ గోచరం మగుచున్నది. పరికింపగా స్త్రీ కంఠస్వరము వలె ఉన్నది. పాపం ఆ మందభాగ్యురాలెవరో పోయి చూసి వచ్చారు.
తనయా తనయా తీరెద నీ రుణము ఓ నాశలు. తనయా తనయా తీరెద నీ రుణము ఓ నాశలు. కసి తీరదాయే నిశి హృదయదాతకు శశిబింబమిలలో నిశియావరించే. కుమార నాయన లోహిత, కసి తీరదాయే నిశి హృదయదాతకు శశిబింబమిలలో నిశియావరించే. తనయా తనయా తీరెద నీ రుణము ఓ నానాశలు. నాయన, నిన్ను విడిచిన నెట్టు బ్రతకగలను అయ్యా, బ్రతకలేను నాయన. కుమార లోహిత, కుమార.
ప్రియకోకు నడబాసి కడగండ్ల చేదు నీలలో నన్ను వీడి మనియోడగలనా నాయన కుమారా. ప్రియకోకు నడబాసి కడగండ్ల చేదు నీలలో నన్ను వీడి మనియోడగలనా తనయా తనయా తీరే నీలు నవ్వు ఆరెన నాశలు. నాయన, నీవిచ్చటిన కొనుపయ్యా, నీ దహన విధిగా ఎన్ని చితుకలైనను పోగు చేసేదనయ్యా కుమారా. కనలేని నీ మోము, వినలేని నీ పలుకులు, కనలేని నీ మోము, వినలేని నీ పలుకులు. మనియోడగలనా?
ఓహో, నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చితి కూడా పేర్చినదే. పడతి ఏకాకివై నిర్భయమున ఇటకు వచ్చి నా ఆజ్ఞ లేక ఈ నడు రేయు వల్లకాట శవదహన విధిని సల్పుతున్నావుగా. ఈ చెడుగా చాల్ చాల్ పో పో చెడదవు తగునే చేడిటి కృత్యము. నా కడనా నీ ముచ్చు వేషాలు కదలు కదలు మా కాడు నీ అప్ప.
అయ్యయ్యో అయ్యయ్యో, ఇప్పుడు కూడా ఎంతటి పరాభవము జరుగుతున్నది. ఆ ప్రాణపతి, ఎట్టి అవస్థల ఎంత సహాయపడుటకు నీవు నా అండ నుండవైతివే, నీవు నా అండ నుండవైతివే.
కన్నడ.
ఏమి పతి విదూరయ యువతి అయిన మాట్లాడు. సుశీలగా సుశీలగా కానుపించు ఈ నెలంతా కారణాంతరమున ఇట్టి కష్టదశను చెందినట్లున్నది. అదిగాక మున్నెప్పుడో ఎక్కడో విన్నదియునుగానే ఉన్నది వెలది స్వరము వెలది స్వరము. అయినను విచారించిన తప్పేమున్నది? పడతి ఎవ్వతి వీవు రాలు కరుగల్ వాపోవుచున్నావు. నీ కొడుక
అవునయ్యా.
పాపం ఎద్దాన గతించే ఎవరు నీకు చుట్టముల్లేరా? ఈ నడురేయు ఒంటిగా ఎట్లు వచ్చితివి శ్మశాన క్షోణికి? చిత్రమయ్యడు నీ రీతి వచింపు ఏచి ఫలమేమి? ఊరటను పొందుమా?
ఏది ఏమైనాను ఇప్పుడు మౌనము వహించిన కార్యం నెరవేరదు. కాన ఎట్లు మాట్లాడదను? పురుషవర్యేణ్యా నీవెవరేవు ఎరుగవు. మసనంబు లోపల తిరిగెడు భూతనాథుడవు. దీన దశ కలలో కృషించి నంకరుణను అనుగ్రహించుటకు చన్ను తెచ్చిన సిద్ధమూర్తివా. పరమదయాబ్ధి నేనవనిపై కొరగాని అభాగ్య దేవతను.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.